హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel. చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాము. మీరు చూస్తున్న వెహికల్ వచ్చేసరికి టయోటా ఇన్నోవా మోడల్, 2025 మోడల్ అనమాట. సో మీరు వెహికల్ చూడొచ్చు. నాకైతే ఓల్డ్ ఇన్నోవాకి ఈ ఇన్నోవాకి చాలా డిఫరెన్స్ అయితే అనిపించింది. దీని కిలోమీటర్ వచ్చేసరికి 15.9 కిలోమీటర్స్ అని చెప్తున్నారు. ఇంజన్ సైజ్ అయితే తగ్గిపోయిందండి. ఇప్పుడు 2000 ఇంజన్ సీసీ. మనకి ముందైతే 2700 ఇంజన్ సీసీ ఉండేది. అట్లాగే మీరు వెహికల్ కంప్లీట్గా గమనిస్తే కనుక టోటల్ మోడల్ అయితే రీవ్యాంప్ అయిపోయింది. సో మీరు ఇండియా ఇన్నోవాకి గల్ఫ్ ఇన్నోవాకి అయితే నక్కకి నాగలోకానికి ఉన్నంత డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఆప్షన్స్ అనేవి గల్ఫ్ కంట్రీస్లో చాలా తక్కువ ఉంటాయి. అయితే ఇది లోయెస్ట్ సెల్లింగ్ వెహికల్ అని చెప్పొచ్చు అన్నమాట మనకి గల్ఫ్లోని. ఎందుకంటే ఇదే రేంజ్లో 7 సీటర్లో మనకి డిఫరెంట్ టైప్ ఆఫ్ వేరియంట్స్ అయితే ఇక్కడ అవైలబిలిటీ ఉంటాయి. సో మనం లోపలికి వెళ్దాం. లోపల మీరు చూడొచ్చు డ్యూయల్ టోన్ ఇంటీరియరు. సో ఈ కలర్ ఎలా ఉంది ఏంటి అనేది. సీట్ అయితే కనుక మాన్యువల్ సీటు, ఇండియాలో మనకి ఆటోమేటిక్ సీట్ అయితే ప్రొవైడ్ చేస్తారు. అట్లాగే మీరు స్పీడోమీటర్ కానీ, అలాగే ఇక్కడ గేర్ ఆటోమేటిక్ ఫంక్షన్ అయితే చూడొచ్చు. కొంచెం డిఫరెంట్గా ఉంది, కంప్లీట్గా డిఫరెంట్ మోడలు. ఎందుకంటే బిఫోర్ ఓల్డ్ వేరియంట్కి అయితే గేర్ నాబ్ అనేది వేరే దగ్గర అయితే ఉంటుంది. అలాగే మీరు చూస్తున్నది గేర్ ఆటోమేటిక్. ఇక్కడైతే మనకి గేర్ మాన్యువల్స్ ఉండవు అన్నమాట ఒమాన్లో. సో ఇకపోతే రేర్ ప్యాసింజర్ సైడ్ ఎట్లా ఉంది ఏంటి అనేది చూడొచ్చు మీరు. సో యాజ్ యూజువల్గా మంచి స్పేస్ అయితే మనకి ప్రొవైడ్ చేశారు. అలాగే ఇక్కడ మీరు చూస్తే కనుక బ్యాక్ సైడ్ కూర్చున్న వాళ్ళకి 2 యాంప్స్ ఛార్జర్స్ మనకు ప్రొవైడ్ చేశారు. అలాగే మధ్యలో హ్యాండ్ రెస్ట్ ఉందేమోనని చెక్ చేశాను, బట్ హ్యాండ్ రెస్ట్ అయితే లేదు. అట్లాగే మనం ఈ సీటు మూవ్ చేసి బ్యాక్ సైడ్ చూద్దాము. సో ఇది 7 సీటర్ కదా, ఎలా ఉంది స్పేసింగ్ ఏంటి అని చెప్పి. సో స్పేసింగ్ అయితే సఫిషియెంట్గానే ఉంది. సో బ్యాక్ సైడ్ వాళ్ళకి బాటిల్ హోల్డర్స్, అట్లాగే చిన్న ఛార్జింగ్ పాయింట్ కూడా మనకి ప్రొవైడ్ చేశారు. సో దీనికైతే సన్ రూఫ్ ఉండదు. సో ఏసీ వెంట్స్ అనేవి మనకి రూఫ్లో మనకి డిజైన్ చేసి ఉన్నది. సో ఇది ఓవరాల్గా వెహికల్ యొక్క లుక్ ఈ విధంగా అయితే ఉంది. సో ఇకపోతే ఇక్కడ సైడ్ గ్లో చూడొచ్చు మీరు, co passenger side. So as యూజువల్గానే ఉంది. ఇక్కడ ఒక normal some type of charging system అయితే మనకు ప్రొవైడ్ చేశారు. ఇకపోతే ఇక్కడ మీరు గమనించవచ్చు ఈకో ఫంక్షను, అలాగే again charging ports, USB port. అలాగే ఇక్కడ మనకి హ్యాండ్ రెస్ట్ దగ్గర కూడా మీరు చూడొచ్చు. కూలింగ్ బాక్స్ అయితే లేదు, జస్ట్ నార్మల్ బాక్స్ మాత్రమే ప్రొవైడ్ చేశారు. సో ఈ విధంగా అయితే ఉంది. సో మనం ఇక ఇంజన్ లేఅవుట్ ఎలా ఉంది అనేది కూడా ఒకసారి చూద్దాము. సో ఈ వెహికల్ ప్రైజింగ్ వచ్చేసరికి అప్రాక్సిమేట్గా ఒమాన్లో 13,000 ఒమానీ రియాల్స్ అండి. అంటే మన ఇండియన్ కరెన్సీ వచ్చేసరికి అప్రాక్సిమేట్గా 27 ల్యాక్స్ నుంచి 25 ల్యాక్స్ మధ్యలో అయితే అవుతుంది. సో ఒకపోతే ఇక్కడ మీరు చూడొచ్చు ఫ్రంట్ రాడార్ కానీ అట్లా ఏం లేదు. సో ఇలా ఓపెన్ చేసి చూడగానే ఇంజన్ కాంపౌండ్, యాక్చువల్గా ఇంజన్ అనేది చాలా కింద కంట ప్లేస్ చేసి ఉందండి. చాలా ఎక్కువ స్పేస్ అనేది మనకి వేస్ట్ అవుతున్నట్టు నాకైతే ఫీలింగ్ ఉంది. ఎందుకంటే వెహికల్ బాడీ చూపించడం కోసం వాళ్ళు అలా డిజైన్ చేశారు. సో ఫ్రంట్ అయితే కనుక 2 సెన్సార్స్ మనకు ప్రొవైడ్ చేశారు. సో ఓవరాల్ లుక్ ఈ విధంగా అయితే ఉంది. మీరు చూస్తున్న వెహికల్ కలర్ వచ్చేసరికి గ్రే కలర్ అండి ఇది. సో దీని ప్రైసింగ్ కూడా మీకు చూపిస్తాను. ఒమాన్లో 13,400 345 రియాల్స్. అంటే మనం అప్రాక్సిమేట్గా కన్వర్ట్ చేసుకుంటే 25 లక్షల నుంచి 27 లక్షల మధ్యలో వస్తుంది. ఇక్కడ ఓన్లీ పెట్రోల్ వెర్షన్స్ మాత్రమే ఉంటాయి, డీజిల్ వెర్షన్స్ లేవు.